Head master Z P H S Angallu Shrimati S Nagalakshmi గారు, హెడ్ మాస్టర్ జెడ్పిహెచ్ఎస్ అంగళ్ళు, ఇక్కడికి వచ్చి కూర్చోవాలి.
सैल्यूट। श्रीधर चामकुरी जी को और सभी अतिथियों को, अधिकारियों को उपाध्याय दिनोत्सव कार्यक्रम के लिए अन्नमయ్య स्काउट्स एंड गाइड्स आपको हृदयपूर्वक स्वागत करते हैं।
మన ప్రియతమ జిల్లా జిల్లా కలెక్టర్ మరియు కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఐఏఎస్ గారికి స్వాగతం పలుకుతున్నాం. ఉన్నతమైనటువంటి గురు పూజోత్సవానికి విచ్చేస్తున్నారు. ఈ గురు పూజోత్సవంలో గురువులందరినీ కూడా ఆప్యాయంగా, గౌరవంగా సన్మానించాలనేటటువంటి ఉద్దేశంతో విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ముందుకు ముందుకు రమ్మా, రా రాని బాబు, ఎవరో ఎన్నికి రా, వాళ్ళు రాని ముందు రా, ఇంకోరొద్దు రా.
जय श्रीमान Transport, Sports and Youth Minister Shri Mandipalli Ramprasad Reddy जी को और सभी अतिथियों को, अधिकारियों को उपाध्याय दिनोत्सव कार्यक्रम के लिए अन्नमయ్య स्काउट्स एंड गाइड्स आपको हृदयपूर्वक स्वागत करते हैं।
విచ్చేసిన వారు మన ప్రియతమ రవాణా యువజన క్రీడా శాఖ మంత్రులు శ్రీ శ్రీ రామచంద్రారెడ్డి గారు. Make it the program successful with the pride of teachers.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులకు ఎంపికైనాడు సార్. ఈసారి చాలా అంటే యాజ్ పర్ నామ్స్.
మన teachers member of legislative council Shri M V Ramachandra Reddy గారికి స్వాగతం, సుస్వాగతం.
వందిత మహాగణపతిం మహాదేవసుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాదిప్రియం.
నిర్వహించి అలరిస్తారు.
Rajampet mandal.
Next Saubhagya మనోడు రెడీ.
సర్టిఫికేట్ రావు. ఆ, ఆ. శ్రీమతి శ్రీమతి సౌభాగ్యమ్మ గారు, school assistant biology, Z P H S Nuliveedu. Shri A Prasad గారు,
మేడం పేరు చదివిన వాళ్ళు దయచేసి ఇక్కడ వచ్చి నిలబడాల్సిందిగా కోరుచున్నాం.
P G T zoology, A P model school, Lakkireddipalli mandal.
Brother okay. అంగరంగ.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ.
నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ.